Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపా వార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండు పన్నెండో వాక్యాన్ని చదువుదాం. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అన్నటువంటి మాటను మనము గమనించినప్పుడు ప్రభు ఈ మాట ద్వారా నీతో నాతో మరి పూట ప్రభు మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అవును నా దేవుని బిడ్డలారా, ఎందుకనంటే చూడండి, రెండింతలుగా మీకు మేలు చేసేదనను. చూడండి నా దేవుని బిడ్డలారా, రెండింతల మేలు అంటే ప్రభు ఇచ్చేటువంటి మేలు రెండింతలుగా దేవుడు మనకు తెలియజ ఇస్తానని ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క మేలు విషయంలో మనం ఆలోచించినప్పుడు జీవితాలలో దేవుడు మనకు మేలు చేయటమే అది భాగ్యం, అది ఎంతో గొప్ప. ఎందుకనంటే మేలు చేయువారు లేరు, ఒక్కడైనను లేడు. ఎందుకు అననంటే నా దేవుని బిడ్డలారా, ప్రతి వారు కూడా ఎదుటివారికి కీడు చేయాలనే వాళ్ళు ఇష్టపడతారు, కానీ మేలు చేయాలని ఎవరు ఇష్టపడరు. ఎందుకు అనంటే ఒక ఆ కీడులో వాళ్ళు నాశనం అవ్వాలి, ఆ కీడులో వాళ్ళు శపించబడాలి అనేటువంటి ఒక ఆలోచన ఒక మనిషి ఎదుటి వ్యక్తి మీద ఇటువంటి ఆలోచన ఉంటుందేమో. కానీ మన ప్రభు అట మనకు మేలు చేస్తున్నాడు. ఆ మేలు ఎట్లాంటిది అని అంటే రెండింతల మేలు ప్రభు దయచేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, యోబు జీవితంలో మనం గమనించినప్పుడు యోబును దేవుడు రెండింతలుగా ఆశీర్వదించాడు, రెండింతలుగా ఆశీర్వదించాడు. నా దేవుని బిడ్డలారా, ఆ రెండింతల ఆశీర్వాదాన్ని యోబు పొందుకోవటానికి ఎన్ని శ్రమలు ఎదురయ్యాయి, ఎన్ని బాధలు ఎదురయ్యాయి, ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడా నిరీక్షణ కలిగి దేవునిలో నిలిచి ఉన్నాడు కనుక నిరీక్షణ కలిగిన ప్రజలకే దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. నిరీక్షణ కలిగినటువంటి ఆయన జనులు రెండింతల ఆశీర్వాదాన్ని, రెండింతల మేలును ఆయన పొం ఆయన వారికి దయచేస్తున్నాడు. కనుక ఇదిగో వీరు అటువంటి ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకుంటూ ఉన్నారు. గమనించండి, ఏలియా మరి ప్రవక్త దగ్గర ఎలీషా సేవకుడుగా ఉండ ఉంటున్నటువంటి ఆ దినాలలో రెండు పాళ్ళ ఆత్మను అతడు పొందుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. ఎందుకు అనంటే అతని దగ్గర పరిచర్య చేశాడు, ఒక నిరీక్షణతో దేవుని సేవలో ముందుకు నడిచాడు కనుక రెండింతల ఆత్మను దేవుడు ఇచ్చాడు. ఈరోజున నేను అంటాను, నీ కుటుంబ సమస్యలో కానివ్వండి, మరి నీ చదువుల్లో కానివ్వండి, నీ ఉద్యోగంలో కానివ్వండి, నీకు కలిగిన ప్రతి దాంట్లో కూడా దేవుడు నీకు రెండింతల ఆ మేలు దయచేయాలి అని అంటే నీవు నిరీక్షణ కలిగిన వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. ఇదిగో ప్రభు దగ్గర మరి నా దేవుని బిడ్డలారా, మరి కొంతమంది ఎట్లా ఉంటారంటే సనిగేవారుగా ఉంటారు, గొనిగేవారుగా ఉంటారు. అట్లా ఉండకూడదండి. ఏ దినానికైనా నా దేవుడు నా పట్ల కార్యం చేస్తాడు. అబ్రహాం జీవితంలో కార్యం చేసిన వాడు, శారా మృతతుల్యమైనటువంటి శరీరంలో కార్యం చేసిన వాడు, అటువంటి నిరీక్షణ నేను కలిగి ఉన్నప్పుడు నా జీవితంలో కూడా ఆయన కార్యాన్ని జరిగిస్తాడని ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో వారి జీవితంలో ప్రభు రెండింతల మేలును దయచేస్తాడట. కనుక ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా రెండింతల మేలు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు అన్ని విషయాలలో దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగో ఈ వాక్యాన్ని వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు అయ్యా. రెండింతల మేలునైనా నీ బిడ్డలకి నా ప్రభ మీరు దయచేయమని, ఇదిగో నా తండ్రి నైనా మాకు మీరు అనుగ్రహించమని యేసునామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.